ఇప్పుడు త్రినాథ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Hi everyone. First of all, heartiest congratulations to every one of the crew and Damodar గారికి, అలానే మన్య శ్రీనివాస్ గారికి, Ashok sir and the actors in the movie. Really very proud of you guys. ఇంకోటి ఏంటంటే, నాకు మూవీ లాంచ్ అప్పుడు వెంకట్ నన్ను పిలవడం జరిగింది. బట్ ప్రో కబడ్డీ ఉండడం వల్ల నేను రాలేకపోయాను. But I told him very clearly that success మీట్కి 101% వస్తా అని చెప్పాను. So that's what it is today. And Vasu గారు అలానే వంశీ గారు సపోర్ట్ ఉంటే ఎలాంటి చిన్న మూవీస్ అయినా కానీ సక్సెస్ చేరుకుంటాయి. మనల్ని సార్, ఒక్క విషయం శ్రీనివాస్ గారు, మనల్ని ఎంతమంది ఎన్ని విధాలుగా తొక్కాలనుకుంటే నిజం ఉన్నప్పుడు చాలా పైకి ఎగురుతాం. వాళ్ళ దృష్టిలో వాళ్ళని అందుకునేదానికి వాళ్ళకి టైం పడుతుంది. So keep this in mind and I wish entire crew of Eesha all the very best. And ఈరోజే ఈషా మూవీ టికెట్స్ కూడా నైట్ బుక్ చేసాం. So I'll give you the review tomorrow. Thank you so much.
Thank you Trinath గారు, thank you so much and congratulations for the team. This time like perform really well Telugu Titans and.